ప్రెగ్నెన్సీ టైంలో antibiotics వాడడం వల్ల పిల్లలకి ఏమైనా ప్రాబ్లం అవుతుందా మేడం?
ఇందులో ప్రెగ్నెన్సీలో యాంటీబయాటిక్స్లో చాలా మటుకు antibiotics సేఫ్ మెడికేషన్స్ ఉంటాయి. మనం దానికి యాక్చువల్లీ కేటగరైజేషన్ చేసుకుంటాం. కేటగిరీ ఏబిసిడి ఎక్స్ అని ఉంటాయి. వీటిలో కేటగిరీ ఏ బిలో వచ్చిన antibiotics అన్నీ సేఫే. కేటగిరీ సిలో ఉన్నాయి కూడా అవసరం పడితే డిలో ఉన్నాయి కూడా మనం ఇవ్వాల్సి వస్తుంది కొన్ని కండిషన్స్లో. కేటగిరీ ఎక్స్ ఉన్నాయి మాత్రం డెఫినెట్గా ఇవ్వకూడదు. సో మనం సిచ్యువేషన్ బట్టి చూసుకుని ninety percent and above most of the antibiotics సేఫే ఉంటాయండి. మీరు తీసుకునేటప్పుడు సెల్ఫ్గా మాత్రం తీసుకోకండి. మీ గైనకాలజిస్ట్ని కన్సల్ట్ చేస్తే వాళ్ళ మెడిసిన్ ఎంత సేఫా అని చూస్తారు. యూజువల్గా మనం వేసుకునే ఎజిత్రోమైసిన్ ఏదైతే ఉందో అది సేఫ్. మనం వేసుకునేది అప్పుడప్పుడు ఇన్ఫెక్షన్ థ్రోట్ పెయిన్ ఉంటే టాక్సిమ్ అని వేసుకుంటాం, అప్పుడప్పుడు యూరిన్ ఇన్ఫెక్షన్ ఉంటే నైట్రోఫ్యూరంటాయిన్, ఇట్లా డిఫరెంట్ మెడికేషన్స్ మోస్ట్లీ సేఫే ఉంటాయి. కానీ కొన్ని ఫ్లోరోక్వినలాన్స్ అని ఒక గ్రూప్ ఉంది, అట్లా కొన్ని రకాల antibiotics మాత్రం అవి సేఫ్ కాదు. వాటిని వాడితే బేబీకి టీత్ ఫార్మేషన్, స్కెలిటన్ ఫార్మేషన్, రకరకాల ప్రాబ్లమ్స్ అన్నవి రావచ్చు. సో మీరు యాంటీబయాటిక్ వేసుకునే ముందు డెఫినెట్గా కన్సల్ట్ చేసి డాక్టర్ని సేఫ్ అని అంటేనే డెఫినెట్గా వేసుకోండి.